న్యూస్ ఎయిటీ వన్కు స్వాగతం. భాగవత సప్తాహంపై ముందస్తు సభ. ప్రముఖ జ్యోతిష వాస్తు పౌరాణిక వేద పండితులు శ్రీమన్ నంబి వేణుగోపాల ఆచార్య కౌశిక గారిచే జనవరి పంతొమ్మిదవ తేదీ నుండి జనవరి ఇరవై ఆరవ తేదీ వరకు స్థానిక వాసవి గార్డెన్స్లో వారం రోజుల పాటు జరగబోయే భాగవత సప్తాహం గురించి పట్టణంలోని వివిధ దేవాలయాల నిర్వాహకులు, వివిధ సత్సంగాల నిర్వాహకులు, ప్రముఖులచే ముందస్తు సమావేశం ఈరోజు సాయంత్రం ప్రముఖ ఆధ్యాత్మిక కేంద్రం గీతాభవన్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా వివిధ దేవాలయాల సత్సంగాల ప్రతినిధులు పాల్గొని వారి వారి అభిప్రాయాలు వెల్లడించారు. అలాగే భాగవత పురాణ ప్రవచనం విజయవంతానికి కృషి చేస్తామని ఈ సందర్భంగా వారు చెప్పారు. ఈనాటి ఈ కార్యక్రమంలో శ్రీమన్ నంబి వేణుగోపాల ఆచార్య కౌశిక, నంబి వాసుదేవ ఆచార్య కౌశిక, గీతా సత్సంగ్ కార్యదర్శి పాంపటి రవీందర్, లక్ష్మీ గణేశ మందిరం నిర్వాహకులు కోటగిరి శ్రవణ్ కుమార్తో పాటు సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం తదితరులు పాల్గొన్నారు.
మిగతా మిగతా పురాణాల్లో మనకి ఎంతో విజ్ఞానం వచ్చినా భాగవతంలో మనకు ఆనందం వస్తుంది. మిగతా పురాణాలు తెలుసుకుంటే మనకు జ్ఞానం వస్తుంది, రకరకాల విషయాలు తెలుస్తాయి, కొత్త కొత్తమైనటువంటి ఎన్నో విషయాలు తెలుస్తాయి. కానీ భాగవతం భాగవతం శ్రవణం చేస్తుంది అన్నిటికంటే ముఖ్యమైనటువంటి ఆనందం మనకు వస్తుంది. దాన్ని బ్రహ్మానందం అంటారు. అందుకే శుకుల వారు ప్రథమ స్కందంలోనే చెప్తారు చేయాలి. బ్రహ్మ విద్య అంటే బ్రహ్మానందం, ఎప్పటికీ వచ్చేటటువంటి ఆనందం. ఎవరు కోరుకోరు ఆనందాన్ని? అందరూ కోరుకుంటారు కదా ఆనందాన్ని. కొంతమంది ఆనందం కోసం రకరకాలైనటువంటి సినిమాలు చూస్తారు, కొంతమంది ఆనందం కోసం ఓ పది మంది పిక్చర్ పార్టీ మాట్లాడుకుంటాం, కొంతమంది ఆనందం కోసం పాటలు వింటాం, రకరకాలైనటువంటి సినిమాలు చూసినా పాటలు విన్నా ఏది చేసినా ప్రత్యేకంగా ఆనందం కూడా తాత్కాలికం. మళ్ళీ మన సంసారం, మళ్ళీ మన భారతం, మళ్ళీ మన. కానీ ఒకసారి భాగవతాన్ని కనుక సంపూర్ణంగా మనం మన మనసుని మనం మన మనసులో అక్కడ వెళ్ళి మనం వినే ప్రయత్నం చేస్తాం. అది వింటే పరమాత్మ యొక్క పాదాల దగ్గరికి పోతుంది. లేదు మనకి ఇంకా వేరే ఏమైనా కర్మ ఉంది కనుక ఇంకో జన్మ వచ్చే అవకాశం భగవంతుడు కనుక మనకి ఇస్తే అటువంటి అవకాశం ఆ జన్మలో కూడా మనకి ఈ జన్మలో భాగవతం ఉన్నటువంటి పుణ్యమే వస్తుంది. ఇప్పుడు మనం ఇప్పుడు మనం ఏ ఆనందాన్ని వచ్చే జన్మలో కానీ వచ్చే రోజుల్లో కానీ నిరంతరం పొందేటటువంటి ఆనందం. ఆ ఆనందానికి శ్రీమద్ భాగవతం ఉంటుంది. ఎన్నోసార్లు విన్నాం, ఎన్నిసార్లు విన్నా మళ్ళీ కొత్తగానే ఉంది. అందుకే ఈసారి మనం జగదాలయం అంతా కలిసి జగదాలయం అంతా కలిసి వాసవి గార్డెన్స్ శ్రీమద్ భాగవత సప్తాహాన్ని మంచిగా మనం చేసేటటువంటి పనులకి దేనికైనా మిగతా రకాలుగా ఎంతవరకు మనమైన మనం మన యొక్క సమయాన్ని వెచ్చించినా ఈసారి మనకేంటంటే అన్నింటికంటే ముఖ్యంగా శ్రవణమే, శ్రవణ యజ్ఞం కదా భాగవతం అంటే. ఈసారి మనం అన్నిటికంటే ఎక్కువగా మనం ఎక్కడ మనం మన యొక్క సమయాన్ని వెచ్చించాలంటే శ్రవణం దగ్గరే వెచ్చించాలి. అంటే అంత మిగతా పనులు ఎంత ఉన్నా ఎంత ముఖ్యంగా అక్కడ కూర్చొని మొదటి శ్లోకం దగ్గర చివరిగా వచ్చేటటువంటి పదం వరకు దాదాపు ఒకసారి సంపూర్ణంగా భాగవతాన్ని వినేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ప్రతిసారి మనము ఎంత బాగా కార్యక్రమం నిర్వహించినా మన యొక్క కాలం మేరకు మనకేదో పని ఉండడం, లేదా ఆ కార్యక్రమంలో మనం నిర్వహించినటువంటి ఏదో పని మనకు అప్పటి మందం మళ్ళీ రావడం, దానివల్ల మనం ఎక్కడో దగ్గర ఒక విషయం వినకపోవడం, ఒక రకమైనటువంటి తెలుసుకోకపోవడం జరుగుతుంది. కానీ ఈసారి అట్లా కాకుండా అన్నీ మనం ముందుగానే సవ్యంగా చేసుకొని ఈసారి కేవలంగా శ్రవణం అనే యజ్ఞాన్ని అందరము భూతలమై పూర్ణంగా మాక్సిమం పరిపూర్ణంగా భగవత్ కృప ద్వారా ఈసారి మనం శ్రవణం చేయాలని, ఒకసారి మొత్తం భాగవతాన్ని యొక్క రసాన్ని మనందరం ఆనందించాలని ఆ కృష్ణ పరమాత్మ మనకు మనం ఇప్పుడు తీసుకున్నటువంటి ఈ సంకల్పానికి శుద్ధిగా వారి వారి యొక్క మంగళాశాసనాన్ని స్వామి మనకు కృప చేయాలని ప్రార్థిస్తూ ఆనంద లోకానికి ఈ పూట స్వాగతాన్ని పలికేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. జై శ్రీ.
శ్రద్ధ, భక్తి, ఆసక్తితో నిర్వహణ జరుపుతూ భగవత్ సేవలో తరిస్తున్న యొక్క భాగవతోత్తములందరినీ కూడా స్వాగతిస్తూ, ఇదివరకు జగిత్యాల ప్రాంతంలో సప్త సప్తాహాలు అనే పేరుతోని ఒక్కొక్క దేవాలయం వారు ఒక్కొక్క దేవాలయం వారు అవకాశాన్ని బట్టి చక్కగా శ్రీమద్ భాగవత సప్తాహాన్ని ఒకే సంవత్సరంలో ఏడు కోట్ల జరగడం అనేటువంటిది దాదాపు తెలంగాణలోనే సువర్ణాక్షరాలతో రాసిన చరిత్ర. అది ఒకటే కాకుండా దాదాపుగా జగిత్యాల ప్రాంతాన్ని గురించి ఇక్కడ వాళ్ళు చెప్పుకోగా నేను విన్నాను. ఎందుకంటే అనేక ప్రాంతాలను నేను తిరుగుతుంటాను కనుక సిరిసిల్ల వెళ్ళినా, వేములవాడ వెళ్ళినా, పెద్దపల్లి వెళ్ళినా, నిజామాబాద్ వెళ్ళినా, హైదరాబాద్ లాంటి ప్రాంతాలకు వెళ్ళినా జగిత్యాలలో చాలా మంది ఆధ్యాత్మికమైన యొక్క వేత్తలు, భక్తులు, సాధకులు, సేవకులు ఉన్నారు కదండి. అట్లాగే ఎవరు తిరిగి వచ్చినా వాళ్ళు వ్యాపారస్తుల, వ్యవహారికుల, ఉద్యోగస్తుల, డాక్టర్, ఇక్కడికి వచ్చిన వాళ్ళు మళ్ళీ వీటి మేరకు తిరిగి వెళ్ళిపోరు. ఎందుకంటే క్లినిక్ పెట్టుకున్న డాక్టర్ కూడా ఇక్కడ బిల్డింగ్ కట్టుకున్నారు. నీకు ఏ ఊళ్ళో కనిపిస్తుంది ఈ వింత. చిన్నగా వ్యాపారం చేసుకోవడానికి ఈ ప్రాంతానికి వచ్చినటువంటి పలు ప్రాంతీయులు కూడా ఇక్కడ చాలా మంది అంటే వేలల్లో స్థిరపడతారు.
అట్లాగే ఆధ్యాత్మికవేత్త అలనాడు సుందర చైతన్య స్వామి మన గీతా సంస్థాపకుడైనటువంటి శ్రీమాన్ గిరిగి కృష్ణ గారి వచ్చారు. అప్పుడు ఆయన వయస్సు ముప్పై ఎనిమిది సంవత్సరాలు. సుందర చైతన్య ఎట్లా వచ్చారు ఆయన అంటే, అప్పుడు మా కిషన్ గారు విశ్వేశ్వర దేవాలయంలో పక్కన చిన్న సందులో ఉండేది, అక్కడికి వస్తారు. ఎట్లా వచ్చారు అంటే అప్పుడు డాక్టర్ జయసింగ్ రమణయ్య గారు తదితరులు ఇంట్లో ఒక ఇద్దరు వారు వస్తే చిన్న రిక్షాలో కూర్చున్నారు. అక్కడికి వచ్చారు, వాడింట్లో కూర్చున్నాడు. అయ్యా ఇక్కడ ప్రవచనం పెడితే ఎవరైనా వినడానికి వస్తారా అని అన్నారు. నిరూపించిన ఆయన అన్నాడు. ఎవరు అంటే కాళహస్తి స్వామి వారు, విద్యా ప్రకాశానందగిరి స్వామి అని వారొకసారి వైశ్య భవన్లో ఉపన్యాసం పెట్టారు. ఎన్ని రోజులు అంటే పద్దెనిమిది రోజులు పది రోజులు. అప్పుడు ఎవరు వచ్చి ప్రశ్నించారు అంటే, అప్పుడు ఎన్ని థియేటర్లు ఉన్నాయో లేవో అంటే లక్ష్మీ టాకీస్, జవహర్ టాకీస్ వాళ్ళు వచ్చారు. అయ్యా ఈ ప్రవచనానికి ఎన్నో ఉంటాయి, మా థియేటర్లో ఒక్కడు కూడా టికెట్ కొనుక్కోవడం లేదు. దాన్ని బట్టి చూస్తే ఇక్కడ ప్రవచనాలు వినేటువంటి యొక్క ఆలోచన కలిగిన భక్తులు ఉన్నారండి అని శ్రీమాన్ జయశక్తి రమణయ్య గారు, విజయకృష్ణ గారు చెప్పారు. కానీ స్వామి మీరు ఈ రిక్షాలో రావడం బాగాలేదు, అంతకు తప్ప నేను ఇంకో వాహనాన్ని ఎక్కేటువంటి ఒక స్థితిలో లేను అని ఆయన చెప్పారు. మొట్టమొదటిసారిగా కారెక్కిచ్చింది సుందర చైతన్యను జగిత్యాలలో. ఆయన ఒక్కడే కాదు, స్వామి తెల్లారుల వెంకటేశ్వర గుప్తా గారు స్థానిక విశ్వేశ్వరాలయంలో హరికథ చెప్తారు. కొంచెం సీనియర్ అయిన వాళ్ళ లక్ష్మీ వాళ్ళు తెలుసు. ఆయన ఎలాగా ఉండేది, సన్నగా పొడవుగా ఉండేది. ఇక్కడ బంగారు కంకణాలు, ఇక్కడ బంగారు కంకణాలు పెట్టుకొని వస్తే అప్పుడు నిర్వహణ చెప్తారు. బాసంటి వెంకన్న గారు, లింగ లింగన్న గారు, గంప హనుమాన్న గారు, అప్పుడు పెద్ద మనుషులు వీళ్ళంతా ప్రోత్సాహం ఇచ్చి సుమారుగా ఏడు రోజులు హరికథలు చెప్పిస్తారు. చెప్పిస్తే తెల్లారుల వెంకటేశ్వర గుప్తా గారు అంటే వారు వయస్సులు. ఎక్కడైనా వంద పదహారు ఇస్తున్నారండి ఈ మధ్యలో, మరీ అంత చిన్నగా కాక వంద పదహారులే ఇష్టం, దానికంటే ఎక్కువ ఇవ్వం, కానీ బంగారు ఉంగరం పెడతామని పెట్టేశారు. వెలిగ లింగన్న.
ఆయన ఏమన్నా అంటే పెట్టుకున్న కంకణాలన్నీ కంటే ఈ ఉంగరం నాకు చాలా విలువగా అనిపిస్తుంది అన్నాడు. నేను కొనుక్కున్నాను, కానీ నాకు పెట్టారు ఇక్కడ ఆ మహానుభావుడు. అలాగా ఒక ఈ మధ్య కాలంలో ప్రవచనాలు చెప్పేటువంటి ఒక ధర్మపురి వాస్తవ్యులు మన సంతోష్ కుమార్ శర్మనే కావచ్చు, తెగుళ్ళ విశ్వనాథ శర్మనే కావచ్చు, మనం ప్రవచనం కూర్చోబెట్టి ప్రవచనాలు చెప్పించి దానికి మెప్పును అందించినట్టే ఒక మహనీయులు మన జగిత్యాల వాళ్ళు. ఇంకెక్కడ కూడా ఈ అవకాశాలు లేవు. దాని తర్వాత ఎక్కడ దాకా వెళ్ళిపోయింది వీళ్ళకి కష్టం దానికి. అందుకోసం కార్యక్రమాలు చేసేవాళ్లకు పాట పాడడానికి ఘంటసాలకు భయం లేదు, నటించడానికి రామారావుకు భయం లేదు, నిర్మించడానికి నిర్మాతకు భయం. ఎందుకు ఇలా చేయగలిగాం మనం అంటే, ఇక్కడ సప్త సప్తాహం జరిగినప్పుడు కూడా ఒక్కొక్క చోట ఒక్కొక్క ఘట్టం చాలా గొప్ప. మార్కండేయ దేవాలయంతో ప్రారంభమైంది ఒక సప్తాహం. అక్కడ భాగవతంలో ఏది హైలైట్ అయింది శ్రీనివాస కుచేలోపాఖ్యానం. మళ్ళీ కుచేల పాఖ్యానం ఎక్కడ రాలేదు. మన శ్రీనివాస్ అనుకుంటాడు అక్కడ మళ్ళీ కుచేల పాఖ్యానం శ్రీ విష్ణు సహస్రనామంలో ఒక్క నామం, ఆ నామం ఎవరు చెప్పారంటే అర్జునుడు భీష్ముడిని అడుగుతాడు. కలిసి తిరుగుతున్నాం, ఇద్దరం మాట్లాడుకుంటున్నాం, అవసరమైతే పోట్లాడుకుంటున్నాం, ఇది నాకు అసలు అర్థమే కావడం లేదు ఏమిటి ఇది ఇట్లాంటి వాడు.
అంశాలను స్పృశింపజేస్తూ ఆ ఏడు సప్తాహాలు కలిసి ఎవరైతే విన్నారో నిజంగా అదృష్టవంతులని చెప్పుకోవచ్చు. ఏడు సప్తాహాలు ఎప్పుడైతే విన్నామో ఆ ఏడు సప్తాహాల ద్వారా సంపూర్ణమైనటువంటి భాగవతం వినే భాగ్యం ఆ సప్తాహం ద్వారా దక్కింది. అందులో లేనిది ఇప్పుడు చెప్పబోయేది హరివంశం. అప్పుడు వినలేకపోయాం, కానీ ఇప్పుడు అవకాశం మనకు లభించింది. ఇటువంటి హరివంశము ఆ కథా సాగరంని మనమందరం కలిసి ఈ దసరా నవరాత్రుల్లో జగదాలయ ఆలయ కమిటీగా అద్భుతమైనటువంటి కార్యవర్గాన్ని నిర్మించుకొని దాని ద్వారా రాబోయే కాలంలో కార్యక్రమాన్ని చేపట్టుకుందాం. అందులో ప్రథమంగా పుష్యమాసంలో భాగవత ఇతిహాసాన్ని వినే భాగ్యాన్ని ఆ భగవంతుడు ఆచార్యుల వారి ముందట మనకు అందించాలని ఆశావాచ.
ఆ యొక్క శక్తిని యుక్తిని కలుగచేయాలని ప్రార్థన చేస్తూ అందరికీ కూడా అల్పాహారాన్ని కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఎవరూ చేయలేదు, మనం అందరం కలిసి మన కోసం చేసుకున్నది. ఆచార్యుల వారి కరకం నుంచే ఆ యొక్క ఫలాన్ని కూడా స్వీకరించవలసిందిగా అందరినీ ప్రార్థన చేస్తూ ఈ కార్యక్రమ సరళిని చౌక్ రామచంద్రం గారికి వాయిస్ ద్వారా మరొకసారి అందించమని చెప్పడం. వచ్చే పుష్యమాసం జనవరి పంతొమ్మిది ఇరవై ఆరు జనవరి రెండు వేల ఇరవై ఐదు వరకు స్థానిక Vasavi garden, Vasavi welfare society, Karimnagar రోడ్లో ఉన్నటువంటి హాల్లో భాగవత సప్తాహ ఇతిహాసాన్ని శ్రీమాన్ నంబి వేణుగోపాలాచార్య కౌశిక్ గారి కథ వినబోచున్న ఆ కార్యక్రమానికి జగిత్యాల పట్టణంలోని అన్ని దేవాలయాల ముఖ్య కార్యనిర్వాహకులు కలిసి ముందస్తు సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఆచార్యుల వారి మంగళ శాసనాన్ని కూడా స్వీకరించడం జరిగిందని తెలియజేస్తూ ఓం తత్సత్. వరుస క్రమంలో.